నిన్న
అన్న చెప్పు.
కార్మికులు అంటే ఎటువంటి ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు కొంత స్థలాన్ని వాళ్ళు గుడిసెలేసుకున్నారు.
రమ్మని, లోపలికి రమ్మని. ఇలా ప్రెస్ మీట్ నడుస్తుంది, ప్రెస్ మీట్ నడుస్తుంది
అంటే ప్రభుత్వము ఇంతవరకు వాళ్ళకు ఎటువంటి ప్రభుత్వ స్థలాన్ని కానీ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్లు కానీ అవి కట్టించినప్పుడు కూడా అది ఎవరు కూడా ఇంతవరకు ఇవ్వకుండా అవి శిథిల వ్యవస్థలోకి మారిపోయినాయి.
లో ఆఫీస్ లోపల ఎంపీ ఆర్మీ అంగనేసి అంగనేసి సరే సరే, వస్తున్నా, బయటకు వస్తున్నా, ఐదు నిమిషాలు.
మరి వీళ్ళు ఎటువంటి ఆధారాలు లేకుండా దినసరి వేతనం కింద ఎక్కడెక్కడనో కూలీనాలు పనిచేసుకొని పనిచేసుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
అన్న, ఆ గేట్ గేట్ కాడ ఉన్నాను.
మరి వీళ్ళు మామూలు గుడిసెలు వేసుకొని జీవనాధారం సాగిస్తూ ఉన్నారు. నిన్న కొంతమంది అంటే ఇప్పుడు ఆర్డీఓ గారు మరి పోలీసులు వచ్చి కొన్ని గుడిసెలు కూల్చివేయడం జరిగింది. మేము దయచేసి చెప్తున్నాం ఏంటంటే, మా కలెక్టర్ గారికి విన్నవించుకునేది ఏంటంటే, ముఖ్యంగా వీళ్ళకి ఎటువంటి ఆధారం లేదు కాబట్టి దయచేసి వీళ్ళకు పక్కా ఇళ్లను కట్టించండి, లేదా ఎక్కడన్నా మీరే ప్లాట్ చూపించి వాళ్ళకు పక్కా ఇళ్లను కట్టించే ప్రయత్నాన్ని దయచేసి చేయాలని మేము ఈ ఇక్కడ నుంచి సభాముఖంగా మా కార్మికుల పక్షాన ఇక్కడ నుంచి మేము మీకు వేడుకుంటున్నాము. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.